శ్రీ గురుభ్యో నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. వందే దత్తం జగద్గురుం. ఇవాళ చాలా ఆందోళన కలిగి, చాలా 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 ఆందోళన కలిగింది. ఒక ప్రముఖ దీర్ఘ దినపత్రికలోని వార్త చూసి నేను చాలా ఆందోళన పడ్డాను. ఏమిటంటే కనుక, పేట్రేగిపోతున్న విష సంస్కృతి విడాకులు. ఇది చూసి నేను చాలా చాలా మానసికంగా ఆందోళనకు గురయ్యాను. జీవిత జీవితాంతం నాతీ చరామి అంటూ, నాతీ చరామి, అగ్ని అగ్ని సాక్షిగా జీవితాంతం కలిసి ఉంటామని పచ్చని పందిళ్లలో ప్రమాణాలు చేసి ఒక్కటవుతున్న జంటలు దాంపత్య జీవితాన్ని చివరిదాకా కొనసాగించలేకపోతున్నారు. విడాకుల సంఖ్య పెరిగిపోయింది. ఈ మధ్యకాలంలో విశ్వ సంస్కృతి అన్నందుకు చాలామంది బాధపడుతూ ఉంటారు. శుభముహూర్త సమయానికన్నా వీళ్ళ వీడియోల గురించి వీడియోల గురించి ఫోటోల గురించి ముందే కానిచ్చేస్తున్నారు. లేకపోతే టైం అన్నా దాటిపోతాం, శుభముహూర్త టైం అన్నా దాటిపోతాం. ఎలాగంటే కనుక అందరికీ బాధ అనిపిస్తుంది. ఏంటంటే జీవితంలో ఒకసారి వచ్చేది కదండి, పండగ కదండి, పెళ్ళి అంటే ఒక పండగ అండి అని అంటూ ఉంటారు. నిజమే, కాదు కాదని అంటూ లేదు. ఏమిటంటే ఇక్కడ ముహూర్తాలు అవి పెట్టుకుని ఇంత చేసుకుంటూ ఉండి ఈ ముహూర్తాలను దాటించేస్తున్నారు కొంతమంది. కొంతమంది ముహూర్తంతో నిమిత్తం లేకున్నట్టుగానే ప్రవర్తిస్తున్నారు. మానవ సంబంధాలు మంట కలిసిపోయి కుటుంబ వ్యవస్థ కుప్పకూలిపోతాం. ఒకప్పుడు డైవర్స్ అంటే కనుక చాలా అరుదుగా కనిపించేది. ఇప్పుడు డైవర్స్ అంటే కనుక సహజం, సహజంగా కనపడుతుంది.
అంటే నేను గతం నుంచి చాలా చాలా వీడియోల్లో మొత్తుకుంటూ చెప్తున్నాను, ప్యాకేజీలు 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 ప్యాకేజీలు, అన్ని ప్యాకేజీ స్టార్లే, అన్ని టోటల్ ప్యాకేజీ స్టార్స్. ఎవరికి బాధ అనిపిస్తే బాధ అనిపించవచ్చు, ఏంటంటే ఒకటాని కాదు, అందరికీ చాలా బాధ అనిపిస్తుంది. ఏ అందులోని ఈ ఇప్పుడు సోషల్ మీడియా, వెబ్ సిరీస్, అక్రమ సంబంధాలు ఆకర్షితులు అవుతున్నారు. ఇదంతా ఏంటి? ఎట్టుపోతోంది వ్యవస్థ, ఎట్టుపోతోంది వ్యవస్థ. వివాహేతర సంబంధాల వల్ల ముఖ్యంగా మహిళలు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారు. మరోవైపుని పురుషులు ఏమవుతున్నది అంటే కనుక క్రిమినల్ కేసులు, సామాజిక అవమానాలు, కుటుంబ బాధ్యతల నుంచి దూరమయ్యే పరిస్థితుల నుంచి ఎదురు పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. అదే సంతానం ఉంటే కనుక చిన్న పిల్లల భవిష్యత్తు శూన్యం. భార్యాభర్తలు ఈ భార్యాభర్తల మధ్య కలహాల వల్ల ఎక్కువగా పిల్లలను పిల్లలు ఒత్తిడికి గురవుతున్నారు. మానసికమైన ఒత్తిడి, చదువులో వెనకబాటు, అస్థిరత్వం, క్రూరత్వం ఇవన్నీ బయటైపోతున్నాయి. పిల్లల భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ముందు కూడా దంపతులు ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ ఇప్పుడు ఈ చిన్న చిన్న సమస్యల్లోని ఈ అత్తమామలు, బంధువులు జోక్యం బంధువుల జోక్యం ఈ అత్తమామలు బంధువుల జోక్యం వల్ల ప్రశాంతంగా సాగడం కష్టమవుతుంది వైవాహిక జీవితం. ఇప్పుడు IT సంస్థలు వచ్చేసాయి, కార్పొరేట్ ఉద్యోగాలు ఒత్తిడిలో ఉంటున్నారు. కలిసిమెలిసి గడిపే సమయం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ తక్కువగా ఉండడం వల్ల కూడా విడాకులకు దారితీసే అవకాశం. ఏంటి ఎటుపోతుంది?
కుటుంబ వ్యవస్థ బలహీన పడితే సమాజం మొత్తం కూడా కుదేలైపోతుంది. కుటుంబ వ్యవస్థ అన్నది బలహీన పడితే టోటల్గా మొత్తం కుదేలైపోతుంది. నాకు అలాగే వస్తున్నాయి, నాకు నాకు కూడా కామెంట్లు వస్తూ ఉంటాయి. ఏంటంటే మీ ఇద్దరం వెళ్ళిపోదాం అనుకుంటున్నా, ఎప్పుడు వెళ్ళిపోతాం, మా ఆయన నాతో ఎప్పుడు కలుస్తాడు, మా ఆయన నా దగ్గరికి వచ్చే అవకాశం ఉందా లేదా, ఏంటి? ఈగోలను పక్కన పెట్టండి, ఈగోలను పక్కన పెట్టండి. ఈ ఇప్పుడు ఈ IT రంగంలో ఉంటున్నారు చాలామంది. ఈ IT రంగం, కార్పొరేట్ ఉద్యోగాలు, వీళ్ళందరికీ ఏసీ గదుల్లో ఉంటారు. ఏసీ గదుల్లో ఉన్నప్పుడు వీళ్ళకి శుక్రకణాలు అనేవి కొంతవరకు తగ్గుదల ఉంటాయి, సంతాన సంబంధమైన సమస్య వస్తుంది. అంటే ఇది ఎవరి మీద నెట్టేయాలంటే కనుక నెట్టేస్తే అమ్మాయి మీద నెట్టేస్తారు, లేకపోతే అబ్బాయి మీద నెట్టేస్తారు. నెట్టేసి డైవర్స్, వంశాభివృద్ధి లేదు. ఇలాగే జరుగుతుంది. దీనికి కారణం ఎవరు? నమస్కారం అండి, నమస్కారం. కారణం ఎవరంటే అందరూ ఉభయులు కారణమే. ఎవరు కారణం? తల్లిదండ్రులు కారణం, మీ వీడియో షూటింగ్ చేసిన వీడియో ఫోటోగ్రాఫర్ కారణం, మీకు తానా తానా అన్న పురోహితుడి కారణం. అందరూ కారణాలే, అందరూ కారకులే. ఇదివరకు ఎలా ఉండేది వ్యవస్థ, ఇప్పుడు ఎలా ఉంది అన్నది ఒక్కసారి వివాహ వ్యవస్థ ఎలా ఉంది అన్నది ఒకసారి విజ్ఞులైన పెద్దలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఫోటోషూట్, అమ్మాయిని ఎలా పెట్టుకోవడం, అబ్బాయిని ఎలా పెట్టుకోవడం, బట్ ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం?
ఒకసారి ఆలోచించండి. ఏంటంటే మన ఫోటోషూట్లకి దీనికి ప్రాధాన్యత కాదు ఇక్కడ. ఫోటోషూట్లకి అది మా ప్రాధాన్యత కాదు, పెట్టుకోవద్దు ప్రాధాన్యతగా. అవుతుంది, వీడియో అలా తీసుకుంటూ ఉంటారు. నేను అన్న విషయాలు మీకు ఎవరికన్నా బాధ కలిగించి ఉంటే మన్నించండి. నేను అన్న విషయాలు మీకు ఎవరికన్నా బాధ కలిగించి ఉంటే మన్నించండి. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మన హిందూ సంస్కృతిలోకి, మన వేద భూమిలోకి, మన వేద భూమిలో పెట్టరేగిపోతున్న విష సంస్కృతి విడాకుల కింద తయారు. తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇవ్వండి. ఇంటి గురువులు ఉంటారు, ఇంటి గురువుల చేత కూడా చెప్పించవచ్చు. చాలా సక్సెస్ అవుతాయి. ఇంటి గురువులు అది కొద్దిగా విడమర్చి, బాబు అలా కాదమ్మా ఇలాగా చేత కొద్దిగా చికాకులు ఉంటాయి, కొంత గ్రహస్థితి ప్రభావంలో ఈ చికాకులు కనబడుతున్నాయి, ఏం పర్వాలేదు, don't worry, be happy అని చెప్పించండి. అసలు మనకి కుటుంబ వ్యవస్థలో ఇంటి సిద్ధాంతే లేడు కదా, ఇక అలా చెప్పిస్తాం గురువులతోటి. ఎలా చెప్పిస్తాం? చెప్పించలేం. తల్లిదండ్రి మాట ఏంటంటే నేను నా అంత అయ్యాడు, నేను చెప్పడం ఏమిటి అని తండ్రి గారు అనుకుంటారు. కోడలు నేను చెప్పడం ఏమిటి అని కోడలు అదే అత్తగారు అనుకుంటారు. ఇంకా ఇటేపు అత్త మామ, మా అల్లుడికి నేను మేమేం చెప్పగలమండి అని వాళ్ళు అనుకుంటారు. చెప్పాలి, అవసరం అవుతే చెప్పాలి, చెప్పాలి. ఏంటంటే మొత్తం విచ్ఛిన్నం అయిపోతుంది. కుటుంబ వ్యవస్థ అన్నది పాడైపోతుంది, వ్యవస్థ లేకుండా పోతుంది, కుటుంబ వ్యవస్థ లేకుండా పోతుంది, చాలా బలహీనపడిపోతుంది, కుదేలైపోతుంది అనమాట. ఒక రకంగా చెప్పాలంటే కుదేలైపోయింది, చాలా వరకు కుదేలైపోతుంది, అది కుదేలైపోయింది. ఇప్పుడు నేను అన్న విషయాల మీద మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, తెలియజేయండి, పర్వాలేదు. ఒకప్పుడు కుటుంబ పెద్దలు ఉండి మధ్యవర్తిత్వం వహించి సమస్యలు పరిష్కరించేవారు. ఇప్పుడు కుటుంబ పెద్దలు మధ్యవర్తిత్వం చే చేయడానికి కూడా సరిపోతలేదు. ఇప్పుడు ఏదైనా చాలా గొడవ అయిందంటే నేరుగా కోర్టు మెట్లయినా ఎక్కేయాలి, లేదా స్టేషన్ మెట్లయినా ఎక్కేయాలి. సంఖ్య పెరిగిపోతుంది. మీ అభిప్రాయాలు నాతో పంచుకోండి. నేను అన్న వాటిలో మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉంటే నాతో పంచుకోండి. ఏంటంటే దీని గురించే ప్రత్యేకంగా పెట్టాను అన్నమాట. అందరికీ నమస్కారం అండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం.
Reddy Shweta seven four zero nine. నమస్తే గురువు గారు. గురువు గారికి నమస్కారం. బాగుంది. ఓ ముగ్గురే వచ్చారా? ఓకే,
చెప్పండి. నేను నేను చెప్పిన వాటికి మీ అభిప్రాయాలు మీరు చెప్పచ్చు. ఈ సంస్కృ విష సంస్కృతి,
ఈ విడాకుల విష సంస్కృతికి మీరు ఏమన్నా సలహాలు, సూచనలు చాలామంది చూస్తూ ఉంటారు కదా.
వెళ్ళండి.
త్రివేణి గారు వెళ్ళొచ్చు నెక్స్ట్ మంత్ తిరుపతి, దివ్యంగా వెళ్ళొచ్చు. స్వామివారి దర్శనం చేసుకోండి. హలో సార్, నమస్కారం అండి. శశిధర్ thank you అండి. ఓకే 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 అండి. వీళ్ళు ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఈగో అనమాట. ఈ విడాకుల సంస్కృతికి మూల కారణం ఈగో, అహంభావంతో కూడిన గొడవలు, అహంభావం, ఈగో. ఈ ఈగోయే నాశనం చేసేస్తుంది.
అలాగే యాంత్రికమైన జీవనం, యంత్రంలా జీవించడమే, యంత్రంలా జీవించడమే. యంత్రంలా జీవించినప్పుడు భార్యాభర్తలు అవసరం బట్టే మాత్రమే ఆప్యాయత అనురాగాలు చూపించుకుంటున్నారు. ఈ ఆప్యాయత లేకుండా యాంత్రికంగా జీవించే సందర్భాలు కొంతమంది అవసరాన్ని బట్టి ఆప్యాయత చూపించుకుంటారు. వీరి యొక్క ప్రవర్తనలో అభిప్రాయ భేదాలు రావడం, అభిప్రాయ భేదాలు, ప్రవర్తనలో అభిప్రాయ భేదం, శారీరక మానసిక తృప్తి లేకపోవడం, పరస్పర గౌరవ సహకారాలు చాలా తక్కువగా కనపడడం. ఆల్రెడీ చెప్పానండి, నిన్న నిన్న పెట్టానండి వీడియో చేశానండి అయ్యా. కాలసర్పదోషానికి విరుగుడు తెలియజేయండి, నిన్న చాలా వరకు చెప్పానండి అయ్యా. నిన్న పెట్టిన వీడియో ఒకసారి చూడండి. పరస్పర గౌరవ సహకారాలు చాలా తక్కువగా ఉండడం ఏంటంటే ఈ విజృంభిస్తున్న విష సంస్కృతి విడాకుల్లో ఇవే కారణాలు కనబడతాయి, ఇవే కారణాలు కనబడతాయి. ఎల్లప్పుడూ గొడవలు, ఆర్థిక కుటుంబ సమస్యలు అంటే ఎదుగుదల లేకపోవడం, అనారోగ్యం, విచారకరమైన జీవితం, సంతాన సమస్య, ఇవే ఇంపార్టెంట్. ఈ కారణాల వల్లే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అవునంటారా కాదంటారా? అంచేత ఎలాంటి సమస్యలు ఉన్నప్పుడు పెద్దవారు కౌన్సిలింగ్ ఇచ్చు ఇవ్వడం మంచిది. కౌన్సిలింగ్ ఇవ్వాలి, తప్పదు. ఈ విష సంస్కృతి నుంచి బయటపడాలి అంటే, విడాకులనే విష సంస్కృతి నుంచి బయటపడాలి అంటే కౌన్సిలింగ్ కంపల్సరీ. కానీ తల్లిదండ్రులు ఎవరు, ఏమంటారంటే నాలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, ఏ కట్టిన పంపు నిప్పుంటే ఆ కట్టె కాలిపోతుంది లేరే, ఎందుకు మనం కల చేసుకోవడం, వాళ్ళ భార్యాభర్తకు సంబంధించిన సమస్య కాబట్టి వాళ్ళే సరిదిద్దుకోవాలే అంటాం. దానివల్ల కుటుంబ వ్యవస్థ కుదేలవుతోందన్న విషయం మనం ఆలోచనకు రాదు, పట్టించుకోము కూడా, పట్టించుకోం. హలో నమస్తే సారు, ఏడు ఏడు తొంభై పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పుట్టిన రోజు పుష్యమి నక్షత్రం రాశారు, తిది పాదం రాయలేదు. రెండు వేలు ఎలా ఉంటుంది, రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది? అమ్మ నా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను అన్ని నక్షత్రాల వారికి, ద్వాదశ మేషాది ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుంది అన్నది నా కమ్యూనిటీ అదే నా కమ్యూనిటీ దాంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి అది వీక్షించండి, వీక్షించి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. జా జాబ్ కోసం అంటే అండి దశమ రాజ్యాధిపతిని ఇవన్నీ చూడాలండి, చూడాలి. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గురువు గారిని ఒకసారి సంప్రదించండి, తర్వాత చూద్దాం. మకర రాశి అయితే బాగానే ఉంటుందండి, బాగానే ఉంటుంది. ప్రయత్నం చేసుకోవచ్చు, ప్రయత్నం చేసుకోవచ్చు, గట్టి ప్రయత్నం చేసుకోవాలి. మీరే కదా పుష్యమి నక్షత్రం అని చెప్పారు.